నమస్కారం. ఈరోజు మనం భారతదేశంలో చాలా పెద్ద చర్చకు దారితీస్తున్న ఒక రాజ్యాంగపరమైన అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం. అసలు ప్రశ్నేంటంటే, భారత రాజ్యాంగ పీఠిక నుంచి రెండు పదాలను తీసేయాలా? ఈ ఒక్క పాయింట్ చుట్టూనే మొత్తం వివాదం నడుస్తోందనమాట. సరే, ఈరోజు జరుగుతున్న ఈ చర్చను పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి, చరిత్రలోకి చూడాలి. ఎందుకంటే ఇప్పుడు మనం చూస్తున్న ఈ రాజ్యాంగ పీఠిక మొదట్లో ఇలా లేదనమాట. చూడండి, ఈ పీఠిక ప్రయాణంలో కొన్ని కీలకమైన మలుపులున్నాయి. మొదట 1950లో మన రాజ్యాంగం అసలు రూపంతో అమల్లోకొచ్చింది. ఆ తర్వాత 1976లో దేశంలో రాజకీయంగా చాలా ఉద్రిక్త పరిస్థితులున్నప్పుడు, అంటే ఎమర్జెన్సీ సమయంలో ఒక పెద్ద మార్పు జరిగింది. మరిప్పుడేమో మళ్లీ వెనక్కి ఆ 1950 నాటి ఒరిజినల్ పీఠికకే వెళ్ళిపోవాలనే కొత్త ప్రతిపాదన తెరపైకొచ్చింది. అసలు ఆ మార్పేంటి? ఇక్కడ చూడండి, చాలా క్లియర్గా ఉంది. మొదట్లో ఉన్న సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్ర అనే వాక్యానికి సామ్యవాద, లౌకిక అనే రెండు పదాలను అదనంగా చేర్చారు. ఆ రెండు పదాలే అవే ఈరోజు ఇంత పెద్ద చర్చకు కారణం. దశాబ్దాలుగా మన దేశ రాజకీయాల్లో ఇవి నానుతూనే ఉన్నాయి. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ మార్పు ఎప్పుడు జరిగిందనేది. దేశంలో ఎమర్జెన్సీ నడుస్తున్న సమయం అది. అంటే చాలామంది ప్రతిపక్ష నాయకులు జైళ్లల్లో ఉన్నారు. పార్లమెంట్లో సరైన చర్చ జరగడానికి కూడా అవకాశం లేని ఒక అసాధారణ పరిస్థితుల్లో ఈ సవరణ చేశారన్నమాట. మరి ఓ ప్రశ్న వస్తోంది గదా, అసలు రాజ్యాంగాన్ని రాసిన వాళ్ళు ఈ పదాలను ఎందుకు పెట్టలేదు? ముఖ్యంగా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేడ్కర్ గారు సామ్యవాద అనే పదాన్ని చేర్చడానికి ఒప్పుకోలేదు. ఎందుకంటే దేశం ఏ ఆర్థిక విధానాన్ని పాటించాలి అనేది భవిష్యత్తులో ప్రజలు, వాళ్ల ప్రభుత్వాలు నిర్ణయించుకోవాలి గాని రాజ్యాంగమే ఒకదారిని నిర్దేశించకూడదు అనేది ఆయన ఉద్దేశం. సరిగ్గా అలాగే లౌకిక అనే పదం కూడా అవసరం లేదని అంబేడ్కర్ భావించారు. ఎందుకంటారా, మన రాజ్యాంగం మొత్తం, అంటే ప్రాథమిక హక్కుల నుంచి ఇతర నిబంధనల వరకు అన్నీ కలిపి చూస్తే ఆ లౌకిక స్ఫూర్తిని అవి ఇప్పటికే ప్రతిబింబిస్తున్నాయి. అందుకని మళ్లీ విడిగా ఆ పదం పెట్టడం అనవసరం అని ఆయన అభిప్రాయపడ్డారన్నమాట. సరే, ఈ హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ మనసులైంది కదా, ఇప్పుడు వర్తమానంలోకి వద్దాం. ఈ పదాలను ఎందుకు తీసేయాలి అని వాదిస్తున్నారో ఆ పాయింట్స్ చూద్దాం. ఈ పదాలను తీసేయాలి అనేవాళ్ల వాదనలో ముఖ్యంగా మూడు పాయింట్స్ ఉన్నాయి. ఫస్ట్ పాయింట్, వీటిని చేర్చిన టైమింగ్. ఎమర్జెన్సీ టైంలో సరైన చర్చ లేకుండా వీటిని చేర్చారు, ఇది ప్రజాస్వామ్య విరుద్ధం అంటున్నారు. ఇక రెండో పాయింట్, రాజ్యాంగ నిర్మాతల అసలు ఉద్దేశం ఇది కాదు, వాళ్లు కావాలని ఈ పదాలను పక్కన పెట్టారు. ఇక మూడోది చాలా ఆసక్తికరమైనది. ఈ మార్పుల వెనుక రాజకీయ కారణాలు ఉన్నాయని వాదిస్తున్నారు. అప్పటి సోవియట్ యూనియన్ను మెప్పించడానికి సామ్యవాద అనే పదాన్ని, అలాగే దేశీయంగా ఓటు బ్యాంకు రాజకీయాల కోసం లౌకిక అనే పదాన్ని చేర్చారని ఆరోపిస్తున్నారు.
సరే, ఈ మార్పును తీసుకురావడానికి వాళ్ళు ఏ దారిని ఎంచుకున్నారు? పార్లమెంట్లో వాళ్ళు ఉపయోగిస్తున్న ఒక ప్రత్యేకమైన పద్ధతి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. దీన్నే ప్రైవేట్ మెంబర్ బిల్లు అంటారు. అంటే సింపుల్గా చెప్పాలంటే ఇది ప్రభుత్వం పెడుతున్న బిల్లు కాదు. ఒక ఇండివిజువల్ ఎంపీ, అంటే ప్రభుత్వంలో మంత్రి కాని ఒక సభ్యుడు దీన్ని ప్రవేశపెట్టారన్నమాట. నిజం చెప్పాలంటే ఇలాంటి బిల్లులు చట్టంగా మారే అవకాశాలు చాలా చాలా తక్కువ. ఈ ప్రైవేట్ మెంబర్ బిల్ అనే కాన్సెప్ట్ ఇంకా బాగా అర్థం కావాలంటే ఈ మధ్య వచ్చిన ఇంకో బిల్ గురించి చూద్దాం. రైట్ టు డిస్కనెక్ట్ బిల్ అని ఒకటొచ్చింది. అంటే ఆఫీస్ టైం అయిపోయాక బాస్ కాల్స్, మెయిల్స్ నుంచి ఉద్యోగులకు విముక్తి కల్పించాలని. అదొక ప్రైవేట్ మెంబర్ బిల్లే. సో ఆ విధంగా ఒక ఎంపీ తనకు ముఖ్యమనిపించిన అంశంపై బిల్లు పెట్టొచ్చనమాట. సరే, ఒకవైపు వాదన ఇలా ఉంటే మరోవైపు దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న వాళ్లు కూడా ఉన్నారు. మరి వాళ్లేం చెప్తున్నారో ఇప్పుడు చూద్దాం. ఈ ప్రతిపాదనను వ్యతిరేకించే వాళ్లు దీన్ని రాజ్యాంగాన్ని మార్చేసే పెద్ద ప్రయత్నంగా చూస్తున్నారు. వాళ్ల దృష్టిలో ఇదొక ప్రమాదకరమైన చర్య. ఇందిరాగాంధీ ప్రభుత్వం చేర్చిన ఈ పదాలు ఇప్పుడు మన రాజ్యాంగంలో భాగమైపోయాయి. అవి మన దేశ మౌలిక విలువలకు ప్రతీకలు అని వాళ్లు గట్టిగా వాదిస్తున్నారు. వాటిని తొలగించడమంటే దేశం యొక్క పునాదుల మీదే దాడి చేయడమని వాళ్ల అభిప్రాయం. ఇది ప్రస్తుత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక పెద్ద రాజకీయ అస్త్రంగా కూడా మారింది. ఓకే, ఇప్పుడు ఈ రెండు వర్గాల వాదనలు విన్నాం కదా. ఇప్పుడు ఈ మొత్తం వివాదానికి గుండెకాయ లాంటి విషయమేంటో చూద్దాం. ఇక్కడే అసలు చిక్కుముడుంది. ఒకే పనిని రెండు వర్గాలు రెండు పూర్తిగా భిన్నమైన కోణాల్లో చూస్తున్నాయి. ఈ బిల్లును సపోర్ట్ చేసేవాళ్లేమంటున్నారంటే, మేము రాజ్యాంగాన్ని మార్చట్లేదు, కేవలం దాన్ని అసలు స్వరూపంలోకి, అంటే పాత రూపంలోకి పునరుద్ధరిస్తున్నాం, ఒక చారిత్రక తప్పును సరిచేస్తున్నామంటున్నారు. కాని వ్యతిరేకించేవాళ్లేమంటున్నారంటే, లేదు, ఇది పునరుద్ధరణ కాదు, ఇది రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపాన్నే మార్చేయడం అని వాదిస్తున్నారు. చూసారా, ఒకే చర్యకు ఎంత భిన్నమైన వ్యాఖ్యానాలో. సో చివరిగా ఒక్క విషయం. ఈ చర్చ కేవలం ఆ రెండు పదాల గురించి మాత్రమే కాదు, దానికంటే చాలా లోతైనది. అసలు మన రాజ్యాంగాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? దాని అసలు ఆత్మ ఏంటి? కాలం మారుతున్న కొద్దీ దానికి మనమిచ్చే భాష్యం కూడా మారాలా అనే కొన్ని ప్రాథమిక ప్రశ్నల్ని ఈ వివాదం మనముందుంచుతోంది. ఈ పదాలు మన దేశ గుర్తింపులో విడదీరని భాగాలా, లేక ఒకానొక రాజకీయ సమయంలో చేసిన మార్పులా? దీనికి దొరికే సమాధానం బహుశా మన దేశ భవిష్యత్తును కూడా ప్రభావితం చేయొచ్చు.